మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ అరెస్ట్ అనేది ఒక సంచలనంగా మారింది. దీని మీద ప్రజలు రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొంత అల్లు అర్జున్ అభిమానులు బాధపడుతున్నారు, ఇంకొంతమంది ఇలా కావాల్సిందే, తప్పు చేసిందని శిక్ష అనుభవించాల్సిందనేటువంటి ఒపీనియన్స్ ఇంకో పక్క వస్తూ ఉంది. సో ఎవరు ఏమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, అల్లు అర్జున్ అరెస్టు ఒక సంచలనం అని చెప్పాలి. అల్లు అర్జున్ అరెస్టు పట్ల ఎవరు ఎలా స్పందిస్తున్నారు అంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ అల్లు అర్జును ఈ పుష్ప టూ మొన్న దానికంటే ముందు ఈ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగులో ఏపీకి సంబంధించిన ఎలక్షన్స్ అప్పటి నుంచి నంద్యాలకు ఎప్పుడైతే వెళ్ళాడో శిల్పా రవిచంద్ర రెడ్డి వైసీపీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేసేందుకు, అప్పటి నుంచి అల్లు అర్జును ఆంధ్రప్రదేశ్ అండ్ కొన్ని సామాజిక వర్గాలలో పలుచునయ్యాడు. ఇప్పుడు వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులు, అలాగే టీడీపీ పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు కూడా అల్లు అర్జున్కు సరైన శిక్ష పడింది, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే, ఆ రోజు మమ్మల్ని, మా జనసేనని, టీడీపీ పార్టీని ఓడించేలా, ఓటమి చెందేలా జగన్ అల్లు అర్జును వ్యవహార శైలి నంద్యాలకు పోయేసి అతనికి మద్దతు ఇవ్వడంతో మమ్మల్ని చెడు కోరుకున్నాడు, మా జనసేననేదో మేము ఓడిపోవాలని కోరుకున్నాడు, కూటమి ప్రభుత్వం రాకూడదని ఆయన కంకణం కట్టుకొని మరీ నంద్యాలకు వెళ్ళాడు అనే భావన ఇంకా వీళ్ళల్లో ఉంది. వీళ్ళంతా కూడా మంచి పని జరిగింది అని తెలంగాణ గవర్నమెంట్ను మెచ్చుకుంటున్నారు, రేవంత్ రెడ్డిని కూడా మెచ్చుకుంటున్నారు వీళ్ళంతా.
సార్, రేవంత్ రెడ్డి మెచ్చుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు కొంత సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాజకీయంగా అల్లు అర్జున్ కొంత వీళ్ళతో విభేదించాడు కాబట్టి. మళ్ళీ అల్లు అర్జున్ అభిమానులు కొంత బాధను వ్యక్తం చేస్తారు కదా, వాళ్ళు ఆ బాధ పశ్చాత్తాపం అది కనపడుతుందా?
అల్లు అర్జున్ అభిమానుల్లో అల్లు అర్జున్లోనే లేదు పశ్చాత్తాపం. మీరు ఇందాక అరెస్ట్ చేసే సన్నివేశాలు చూశారు వీడియోల్లో, ఇంటి దగ్గర నుంచి తను ఏదో చాలా క్యాజువల్గా ఏదో ఇంకో సినిమాకు వెళ్తున్నట్టుగా, ఏదో సినిమా థియేటర్కి వెళ్తున్నట్లుగా, ఏదో ఏదో పార్టీకి వెళ్తున్నట్టుగా రిలాక్స్గా పోలీసులతో మాట్లాడుకుంటూ అతనిలో ఆ భయం కానీ పశ్చాత్తాపం కానీ కనపడటం లేదు.
అవును,
రిలాక్స్గా కాఫీ తాక్కుంటూ పోలీసులతో వాదిస్తూ
ఫస్ట్ అల్లు అరవింద్ గారు తర్వాత నాన్న
అందరి ముందు తన భార్యను పట్టుకునేసి ఆమెకు ముద్దు పెట్టుకుంటూ అంత ఆనందంగా ఉన్నాడు ఆయన. ఆయనకు అరెస్టు, అరే నన్ను ఏ కారణం చేత నా వల్ల ఒక ప్రాణం పోయింది, ఒక కుటుంబానికి తల్లి పోయింది, ఒక బిడ్డ హాస్పిటల్లో ఉన్నాడు అనే బాధలు పశ్చాత్తాపం అతని ఫేస్లో లేవు.
సార్ ఇక్కడే ఇక్కడే మీరు చెప్పిన ఒక సంఘటన, ఇప్పుడు అరెస్ట్ చేసిన సంఘటన ఏదైతే ఉందో అది కూడా ఒక సినిమా షూటింగ్ లా అనుకున్నారా ఏంటి?
అదే మనిషిలో మామూలుగా ఏదన్నా ఒక తప్పు చేసినప్పుడు మన దగ్గర అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చినప్పుడు సహజంగా ఎవరైనా భయపడతారు.
అవును, భయపడతారు.
భయపడి ఆ భయం అనేది మన ఫేస్లో కనపడుతుంది.
భయపడతారు లేదా తప్పు చేసామన్న ప్రాచ్యతాపన తప్పు చేసామా,
పశ్చాత్తాపము ఉంటుంది. అంటే మనము తప్పు చేసినప్పుడు తప్పు చేసినప్పుడే పోలీసులు వస్తారు.
అవును, ఖచ్చితంగా.
తప్పు చెయ్యంది నీ దగ్గరికి ఎందుకు రాలేదు పోలీసులు?
అవును అవును, మీ దగ్గరకు నా దగ్గర రాలేదు.
నా దగ్గరికి ఎందుకు రాలేదు పోలీసులు?
అవును
మీ దగ్గరికి ఎందుకు వచ్చారు? తప్పు చేసావు కాబట్టే పోలీసులు వస్తారు.
అవును,
పోలీసులు వచ్చినప్పుడు కొంచెం బాధ, భయము ముఖ కవళికల్లో ఫేస్లో కనపడతాయి.
అవును.
కానీ అటువంటి ఏమీ అల్లు అర్జున్కు లేవు.
సార్ ఎందుకు సార్ తన వల్ల ఒక మహిళ చనిపోయింది అనేటండి ఒక ఇది కూడా అల్లు అర్జున్కి ఇంతవరకు లేకపోవటం అంటే, ఆ రోజు వీడియో రిలీజ్ చేసినప్పుడు కూడా ఆ ముఖ కదలికల్లో కానీ ఆయన చెప్పిన మాటల్లో కానీ ఒక బాధ కనపడలేదు.
బా బాధ కనపడదు. అదే ఏదో రెక్లెస్గా ఏదో మీరంతా గొడవ చేస్తున్నారు అన్నట్లు, ఏదో నేను ఒక పాతిక లక్షలు ఇస్తాను పో అన్నట్లు ఆ వీడియో ఉంది తప్పితే ఎక్కడే కానీ ఆ ఫీలింగు బాధ అనేది అతని ఫేస్లో కానీ అతని మాటల్లో కానీ ఏదో స్క్రిప్టెడ్ ఏదో చదవాలి ఇచ్చేయాలి అన్నట్లు. అంటే వీళ్ళు ఎట్లుంటారంటే మాకు డబ్బు ఉంది, అన్ని వ్యవస్థలు ఉంది, కులం ఉంది, ఏమి అధికారాలు వ్యవస్థలు అన్నీ మాకు మమ్మల్ని మాకేం కాదు, మాకు శిక్షలు పడవు, మేము తప్పించుకోవచ్చు, మాకు కో ఈ కోర్టు పోతే కనుక హైకోర్టు, హైకోర్టు లేకపోతే సుప్రీంకోర్టు, మేము లాయర్లను పెట్టుకోగలుగుతాము, మా దగ్గర డబ్బులు ఉన్నాయి ఏమి అని అనుకో అని భావిస్తారు వీళ్ళు.
సుప్రీంకోర్టు డబ్బులు ఉన్నాయి కాబట్టి. అవును అవును, ఓకే.
కానీ ఇక్కడ పుష్ప ఒకటి గమనించాల్సింది, ఎంత డబ్బు ఉన్నా జగన్మోహన్ రెడ్డి జైలుకు పోకుండా ఉన్నాడా? పోయి వచ్చాడు. అట్లాగే కర్ణాటకలో హీరో జైలుకు పోయేసి జైలు శిక్ష అనుభవించి వచ్చాడు.
అవును, సల్మాన్ ఖాన్ కూడా, సల్మాన్ ఖాన్ కూడా
మొన్ననే సల్మాన్ ఖాన్ వచ్చాడు. పెద్ద పెద్ద కరుణానిధి కూతుర్లు జైలుకు పోయి వచ్చారు.
కనిమొళి
కేసీఆర్ కూతురు జైలుకు పోయి వచ్చింది.
జైలుకి వచ్చింది.
మీకు ఎంత డబ్బు ఉన్నా అధికారము ఎంత ఇదున్నా కూడా తప్పు చేసిన వాళ్ళంతా జైలుకి వెళ్లాల్సిందే.
ముఖ్యమంత్రి సీట్లో ఉన్నారు, పదవులకు రాజీనామా చేయలిపోయిన ఉన్నారు సార్.
కేజ్రీవాల్ కూడా జైలుకి పోయి, లాలూ ప్రసాద్.
లాలూ ప్రసాద్ యాదవ్, కేజ్రీవాల్, అవును, జయలలిత.
అట్లా ఆ అహంకారము ఆ గర్వమే పనికిరాదు.
అవును.
ఎప్పుడు కూడా తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపం ఉండాలి, భయం అనేది ఉన్నప్పుడే నీకు ఇది. ఆయనకు పుష్పకు అటువంటి భయం పడినట్లు లేదు. అవన్నీ ఆ ఫేస్లో కూడా ఆయన రిలాక్స్ కాఫీ తాగుతున్నాడు. కాఫీ తాగేసిన తర్వాతే తీసుకొచ్చారు పోలీసులు.
నాకెందుకో కాఫీ తాగుతూ జైలుకి వెళ్ళేటువంటి వర్మ గుర్తొస్తున్నాడు. వర్మ ఏమన్నా అల్లు అర్జున్ పూనాడా అని.
అంటే అవును, రామ్ గోపాల్ వర్మ కూడా ఆయన ఏది కూడా మాట్లాడినా కాఫీ తాగుతాను చిట్చాట్ చేస్తాడు.
అవును అవును.
అతను అసలు ఈ పుష్పాలు నేను ఇందాక ఆ వీడియోలో చూశాను కదా, వాళ్ళ భార్యలో కూడా లేదు ఆ ఫీలింగు. ఆమె నవ్వుతూ ఉంది. పోలీసులు మొగుడిని పట్టుకెళ్తా ఉంటే ఆమె నవ్వుతూ ఉంది. వాళ్ళు చాలా రిలాక్స్గా ఉన్నారు.
<chuckles>
వాళ్ళల్లో ఎటువంటి భయము కానీ పశ్చాత్తాపం కానీ అల్లు అర్జున్లో కనబడటం లేదు.
హ్మ్. రేపు జైలుకి పోయిన తర్వాతన్నా వస్తదేమో చూద్దాం సార్.
రేపు జైలుకు ఒక్కసారి పోయేసి వస్తే అప్పుడు జీవితం అంటే ఏంటి, బయట నేను ఎలా ఉండాలి,
హ్మ్. అప్పుడు హ్మ్. హ్మ్.
ఏమి ఆ జీవితం, ఆ జైలు జీవితము నీకు గుణపాఠం నేర్పుతుంది చూడు పుష్ప.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కాదు సార్, జైల్‌లో ఇంత బారు కాఫీ ఇచ్చారు గదా! ఆయన గ్రా ఇంత బారు కప్పులో కాఫీ తాగుతున్నాడు.
అవును అవును, కాఫీ ఇస్తాడు జైల్లో, టైంకు టైము కాఫీ ఇస్తారు, కూరగాయలు కట్ చేయిస్తారు.
జైల్‌లో ఇస్తారా అలా? ఆ! హ్మ్. ఆ! <chuckles>
ఇప్పుడు ఆడ అల్లు అర్జున్ చేయాల్సింది అదే. రిమాండ్ ఖైదీగా స్పెషల్ ఇవన్నీ ఏమి ఉండవు.
హ్మ్.
ఏదన్నా కొద్ది రోజుల తర్వాత, ఒక పది రోజుల తర్వాత కోర్టుకు జడ్జికి పెట్టుకొని ఇక్కడ నాకు ఫుడ్ నచ్చడం లేదు, ఇంటి ఫుడ్ కావాలంటే కనుక ఆయన జడ్జి పర్మిషన్ ఇస్తేనే, లేదు సార్ నేను కింద పడుకోలేకున్నాను, దోమలు కుడుతున్నాయి, నాకు దోమతెర కావాలా ఏనే ఉంటే మళ్ళీ జడ్జి దగ్గర రావాలి, మళ్ళీ జడ్జి పర్మిషన్ ఇస్తేనే ఇది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సార్ నాకు ఇక్కడ రౌడీలు చూస్తుంటే నాకు భయం వేస్తుంది సార్, నేను సినిమా రౌడీలను చూసినాను కానీ ఇదంతా ఒరిజినల్ రౌడీలు దొంగలు ఉన్నారు, వాళ్ళతో పాటే ఉండాలి.
హ్మ్. ఆ!
ఇప్పుడు పుష్ప బ్యారక్లో ఈ దొంగలతో పాటు రౌడీలు, కేటుగాళ్ళు, గీటుగాళ్ళు, మర్డర్లు చేసిన వాళ్ళంతా రిమాండ్ ఖైదీలంతా ఒక బ్యారెక్లో ఉంటారు, వాళ్ళతో పాటే ఉండాలా పుష్ప.
ఆ! అవును. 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 సరే కాస్త మెడలో చైను ఏదో ఉంగరం అవి ఉంటాయి గదా!
చెప్పేది నువ్వు. పుష్ప జడ్జికి సార్ నాకు భయం వేస్తుంది ఇలా మధ్య ఉండాలంటే అప్పుడు మళ్ళీ జడ్జికి పెట్టుకుంటే మళ్ళీ జడ్జి సపరేట్ బ్యారెక్లో ఉంచండి, అతనికి ఏదో ప్రాణానికి ప్రమాదం ఉంది భయపడుతున్నాడు ఆయన అంటే అవన్నీ జడ్జి చెప్పాల్సిందే, కోర్టు చెప్పాల్సిందే.
ఆ! అంతే.
మన ఇష్టం వచ్చి నడిచే నడుస్తూ ఉంటే కాదు.
అవును. అవును. అవును.
పొద్దునే టిఫిన్ పెడతారు, సిల్వర్ ప్లేట్ ఇస్తారు పోతూనే.
హ్మ్.
ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఒక నంబర్ ఇస్తానే నీకు కింద వేసుకోవడానికి ఒక పట్ట ఒక పట్ట ఒక దుప్పటి ఇస్తారు. మళ్ళీ ఇంటి దగ్గర నుంచి ఏమైనా తీసుకెళ్ళచ్చు.
ఆ!
ఇప్పుడు రిమాండ్కి పంపించేటప్పుడే వీళ్ళు సూట్ కేసు ఇచ్చి పంపిస్తారు అల్లు అరవింద్ వాళ్ళు.
మీరు ఇందాక చెప్పినట్టు ఫస్ట్‌లో చెప్పారు గదా!
ఇప్పుడు రిమాండ్ ఎప్పుడైతే చెప్తానే సెంట్రల్ జైల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు కిట్ ఇస్తారు, ఒక టవలు, పేస్టు, బ్రష్, రెండు బట్టలు ఉంచుకోవడానికి ఇచ్చేస్తారు, బెడ్షీటు ఇస్తారు.
ఆ! అవును. కిట్టిస్తారు. హ్మ్.
ఆ బెడ్షీట్ కప్పుకుని కింద పడుకోవాలి.
అంటే ఆ సబ్బు అల్లు అర్జున్ వాడతాడో లేదో, ఆ పేస్టు అల్లు అర్జున్ వాడతాడో లేదో.
ఎవరు వాడినా కూడా అవి మామూలు నిత్యవసరం అవసరాలు కాబట్టి అది రోజుకు సంబంధించి అవి ఇస్తారు. తర్వాత పొద్దున్న లేపి టీ ఇస్తారు, గ్లాస్ నిండా తాగాల్సిందే, నువ్వు పారబోస్తానంటే కుదరదు, నాకు నచ్చలేదంటే ఒప్పుకోరు, మళ్ళీ తాగాలి, ఎందుకంటే వాళ్ళ హెల్త్ ఇంపార్టెంట్ కదా, అందుకు వాళ్ళు ఇచ్చిన టీ తాగాలి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నో అది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయేసిన తర్వాత ఇంకోటి ఇక్కడ విషయము, అక్కడ బాత్రూములకు వెళ్ళాలంటే బాత్రూమ్ డోర్లకు బొక్కలు ఉంటాయి.
అది క అది ఈ వెరైటీ దాకా ఉంటది కదా సార్. ఆ డికాషన్ టీ దాకా ఉంటది. హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అల్లు అర్జున్ లెట్రిన్కు పోవాలంటే లాకులు ఉండవు,
ఆ! ఆహా! ఏం ఆ!
కరెంటు తీగలు ఉండవు.
ఎందుకంటే ఈ కొన్ని జాగ్రత్తలు, ఎవరన్నా అటెంప్ట్ కరెంటు పట్టుకొని చనిపోవాలని ప్రయత్నం చేస్తారనో లేకపోతే హ్యాంగింగ్ చేసుకుంటారనో అవేమి ఉండవు బాత్రూమ్స్లో.
అదే. హ్మ్.
ఇక్కడ ఒక బాక్స్ ఉంటుంది, అంటే ఎవడన్నా కూర్చో తోస్తే ఇట్లా తొంగి చూస్తే కనుక కూర్చొని ఉన్నా లేదని చూడాల్సిన పరిస్థితి, లేదా తలుపును గట్టిగా పట్టుకొని ఆయన కూర్చునే పరిస్థితి.
<laughs> ఆ!
అది కూడా మన ఇండియన్ ల్యాబొరేటరీస్ ఉంటాయి.
హ్మ్.
ఇంట్లో కూర్చునే ఫ్యాషన్ ఫ్యాషన్గా ఉండవు, కింద కూర్చొని పైకి లేయాల్సిందే, అటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్నానం చేయాలంటే కనుక ఓపెన్గా చేయాల్సిందే, తొట్టి ఒకటి ఉంటుంది, తొట్టిలో నీళ్లు ఉంటాయి, అందరితో పాటు స్నానం చేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఏమి బట్టలు వేసుకొని ఉండాలి. బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అంటే టిఫిన్కు పిలుస్తూనే సిల్వర్ ప్లేట్ ఎత్తుకొని క్యూ లైన్లో నిలబడుకోవాలి.
సార్ వీళ్ళు సినిమా ఆ! హ్మ్.
ఇది పద్ధతి. మీరు కావాలంటే రిమాండ్ ఖైదీలకు ఆ జైళ్ళల్లో మీ పద్ధతి ఎలా ఉంటుంది, రోజువారీ షెడ్యూల్ అని అడగండి, ఇదే చెప్తాడు.
హ్మ్. ఇప్పుడు ఇంకోటి సోషల్ మీడియాలో బాగా నడుస్తుంది సార్. మీరన్నట్టు ఫస్ట్ పోంగానే ఒక నెంబర్ ఇస్తారు. తర్వాత కిట్ ఇస్తారని చెప్పారు కదా!
అవును,
ఆయనకి కూడా సిక్స్ జీరో నైన్ త్రీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి చంచల్గూడ జైలుకి అదే జైలుకి పోయారు యాక్చువల్‌గా. అదే జైలుకి పోయిన అదే నెంబర్ వస్తదా లేదా అనేటువంటిది చర్చ జరుగుతుంది.
అది తమాషగా ఏమన్నా ట్రోలింగ్ చేస్తుంటారు కానీ six zero nine three Jagan నంబరే ఇస్తారని అది తప్పు.
ఆ!
కాకపోతే ఆ సీరియల్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ రోజు వారి ఖైదీలు ఎవరైతే ఉంటారో ఆ సీరియల్ నంబర్ను అతన్ని ఆ పేరు రాసుకొని ఆ నంబర్ ఇస్తారు.
అవును. అంటే ఇది కేవలం ట్రోలింగ్ కోసం వాడుతున్నారు. కానీ వాళ్ళు చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కోసం పోయినసారి ఎలక్షన్ ప్రచారానికి పోవటం నుంచి వాళ్ళ కోపం కనపడుతుంది.
ఎస్, ఎప్పుడైతే అతను నంద్యాలకు వెళ్ళాడో అప్పటి నుంచే అల్లు అర్జున్ చుట్టూ వివాదాలు ముసురుతున్నాయి, అన్ని సమస్యలు అప్పటి నుంచే మొదలయ్యాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను అక్కడికి వెళ్ళడం వల్ల కొన్ని వర్గాలు అతన్ని దూరం చేసుకున్నాయి.
అతని సొంత వర్గం కూడా.
సొంత వర్గము, అసలు మీ మామయ్య మీ బాబాయ్ అని పిలుస్తావు, ఆయన పద్నాలుగేండ్లు కష్టపడి పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డితో ఫైట్ చేస్తూ ఉంటే ఆయన ఎలక్షన్లు చావు బతుకులతో సమానం ఆ ఎలక్షన్స్ జనసేనకి.
అవును. అవును.
ఏమి అటువంటి పరిస్థితుల్లో మీరు ఆయనకు ప్రత్యర్థి ఎవరైతే శత్రువు ఉన్నాడో, రాజకీయ శత్రువు, ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎవరైతే పోటీ చేస్తున్నారో శిల్పా రవిచంద్రారెడ్డికి నంద్యాలకు ఎవరన్నా వెళ్తారా?
అవును.
తెలివి ఉన్నోడు ఎవడైనా వెళ్తాడా? కాబట్టి అప్పటి నుంచే ఇతని వివాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక నుంచైనా జైలుకు పోయేసి వచ్చిన తర్వాత మీరు మారి నేను హీరోను కాదు, మామూలు కామన్ మ్యాన్ని, నేను ఒక మనిషిని అని ఆయన అతనికి అల్లు అర్జున్కు జైల్లో జ్ఞానోదయం అవుతుంది. ఒక యాభై రోజులు జైల్లో ఉంటే జీవితం అంటే ఏంటిరా అని తెలిసి వస్తుంది.
Yeah! Thank you sir. Thank you so much.
Thank you Karthik.